హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దామా అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. కలెక్షన్ అనేది అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరులో ఉన్న వాసవి కాంప్లెక్స్లో ఉన్న మన లావిష్ కలెక్షన్స్ అండి. అయితే షాప్ వచ్చేసరికి మనకి త్రీ హండ్రెడ్ నైంటీ అయితే వస్తుంది. చూసినా కదా, చాలా చాలా ట్రెండీ సారీస్ కలెక్షన్. ఇప్పుడు మన ఆన్లైన్లో చూసినా ఆఫ్లైన్ చూసినా కూడా ఈ డిజైనర్ సారీస్ అనేది ఎల్లో కానీ బ్లాక్ కానీ సాటిన్ కాన్సెప్ట్ కానీ అసలు చాలా అయితే హల్చల్ చేస్తున్నాయి అన్నీ కూడా. సో ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ సారీస్ చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. మీకు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. మనకి డిజైనర్ బ్లౌజెస్ ఉంటాయి, వెస్ట్రన్ వేర్ టాప్స్ ఉంటాయి, అట్లాగే బెల్ట్ కలెక్షన్ ఉంది. మనకి టాప్స్ కలెక్షన్ కూడా ఏంటంటే పార్టీ వేర్ ఉంటాయి, రెగ్యులర్ వేర్, సో ఇలా అన్ని కలెక్షన్స్ కూడా అయితే ఉంటాయండి. Different types of tops, dresses, two piece, three piece sets కూడా ఉంటాయి. అండ్ దాంతో పాటుగానే మనకి ఈవెన్ అంటే డిజైనర్ సారీస్ లేదంటే రెగ్యులర్ వేర్ లాగా టీచర్స్కి వాళ్ళకి యూజ్ అయినట్టుగా కూడా సో చాలా different types of sarees collections కూడా అయితే తెస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు మనకి. అలాగే జిమ్మిచ్చు సారీస్ కలెక్షన్, డిజైనర్ బ్లౌజెస్, ఇలా మీకు ఏవి కావాలన్నా కూడా సో చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. అండ్ ఆన్ స్క్రీన్ మీకు నెంబర్ కూడా స్క్రోల్ అవుతూనే ఉంది కదా, సో మీకు ఏమైనా కలెక్షన్ కావాలంటే మీరు ఒకసారి నెంబర్కి అయితే పింగ్ చేసేసేయచ్చు. అండ్ ఈరోజు కలెక్షన్ ఏంటంటే మనం cotton sarees and designer blouses అయితే చూసేద్దాం. సో వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో చెప్పాను కదండి, కాటన్ మేళా టైప్లోని మంచి cotton sarees, different cotton sarees అనమాట. ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మంచి బ్లాక్ అండ్ గ్రే కలర్లో అయితే వస్తుంది. ఖాదీ కాటన్ అండి ఇదైతే. చక్కగా మొత్తం ఆల్ ఓవర్ సారీ అంతా కూడా మనకి ఈ విధంగా స్ట్రైట్ జెరీ లైన్స్ వస్తుంది. సో ఇది వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ పళ్ళు విత్ టజల్స్ కూడా ఇస్తున్నారు. బ్లౌజ్ అనేది ఏంటంటే మనకి రన్నింగ్లో వస్తుంది, అంటే సేమ్ ఇంకా సారీ ఎలా ఉందో మీకు బ్లౌజ్ కూడా అలాగే రన్నింగ్ వస్తుంది. అండ్ రేట్ కూడా చాలా తక్కువ అండి, కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో వీళ్ళ షాప్ ఏంటంటే మనకి గుంటూరు వైష్ వాసవి హోల్సేల్ మార్కెట్లోని లైన్ నైన్త్ లైన్ అయితే వస్తుందండి. నైన్త్ లైన్లో షాప్ నెంబర్ మూడు వందల తొంభై అయితే వస్తుంది. అంటే షాప్ అనేది అయితే మనకి ఎక్స్టెండ్ చేశారనమాట. సో చూసుకోవచ్చు లావిష్ కలెక్షన్స్, బట్ కలెక్షన్స్ అయితే చాలా అల్టిమేట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మెరూన్, ఇట్లా గ్రే కలర్, గ్రే అనేది అయితే కామన్ వస్తుంది ప్రతి సారీకి కూడా. రామా బ్లూకి గ్రే కలర్ అండి. టసల్స్ కూడా చూస్తున్నారు కదా, మంచి బ్లాక్ కలర్తో అయితే హైలైట్ చేస్తున్నారు ప్రతి సారీకి. సో బ్లాక్ ఆటోమేటిక్గా ఎవరైనా ఇష్టపడాల్సిందే అనమాట. నెక్స్ట్ పింక్ కలర్కి గ్రే కలర్ అయితే వస్తుంది. ఇంకొక కలర్ కూడా ఉందండి. సో ఏదైనా త్రీ నైంటీ నైన్, ఏదైనా సింపుల్ చక్కగా కిట్టి పార్టీస్కి కానీ లేదా కాలేజ్ గోయికి. ఇప్పుడు టీచర్స్ కూడా మనకి స్కూల్స్ అది స్టార్ట్ అయిపోయాయి కదా, సో టీచర్స్కి కూడా హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. మనకి ఇది సో ఇది వచ్చేసరికి వైన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లూలో అయితే వస్తుంది. సో ఇట్లా అంటే స్నో బ్లూ అలా అంటాం కదా. ఈ కలర్ చార్ట్ చూసుకుంటే one two three four five six, so total six colour chart అయితే ఉంది. మీకు కావాలంటే సెట్ టు సెట్ తీసుకోవచ్చు, లేదా సింగిల్ సారీ అయినా ఇస్తారు. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Three ninety nine plus shipping. Next collection అండి మనకి ప్యూర్ కాటన్లోని. సో లకానీ కాటన్ సారీస్ అందరికీ వెల్ నోన్ అనమాట ఈ బ్రాండ్ అనేది అయితే. సో ఇది కూడా మనకి ఏంటంటే ఫ్రెష్ సారీ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారు. కాటన్ అనేది ఇప్పుడు అందరి దగ్గర అంటే కలెక్షన్ అనేది తీసుకురారు. బట్ మన లావిష్ వాళ్ళు ఏంటంటే చాలామంది మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా కాటన్ అనేది ప్రిఫర్ చేస్తారు. సో ఇప్పుడు స్కూల్స్ కూడా ఓపెన్ అయిపోయింది కదా, మేబీ మేడమ్స్కి వాళ్ళకి ఏమైనా కావాలన్నా బ్యాంక్ ఎంప్లాయీస్కి వాళ్ళకి కూడా హ్యాపీగా కావాలంటే ప్రిఫర్ చేసుకోవచ్చు. అట్లాగే చాలామంది ఈవెన్ ఇంట్లో కూడా three sixty five days cotton use చేస్తారు. అలాంటి వాళ్ళ కోసం the best cotton అండి లకానీ బ్రాండ్ అనేది. మనం రఫ్ అండ్ టఫ్గా అయితే యూజ్ చేసుకోవచ్చు. డిజైన్స్ అయితే మారుతూ ఉన్నాయి, అబ్జర్వ్ చేయండి. బట్ ఓవరాల్గా బ్రాండ్ అయితే మనకి ఒకటే బ్రాండ్ ఉంది. ట్రయాంగిల్ ప్యాటర్న్ ఉంది, క్రీప్స్ వస్తున్నాయి, బాక్సెస్లో డిజైన్ లైన్స్ డివైడ్ చేస్తూ. ఇది కూడా మనకి మంచి గ్రీన్ అరిటాకు పచ్చ గ్రీన్ మీద బాక్సెస్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. బట్ ఏదైనా మీకు ప్రైస్ అయితే మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇక్కడ కానీ గుంటూరులో ఉన్న వాళ్ళైతే మీరు హ్యాపీగా డైరెక్ట్ షాప్ విజిట్ అయితే చేయొచ్చు. ఇక్కడ కానీ వచ్చినట్లయితే మీకు రెడీమేడ్ కలెక్షన్ ఉంటుంది. అట్లాగే ఇట్లా సారీస్, డిజైనర్ బ్లౌజెస్ అలా ఏవైనా కావాలి అన్నా కూడా మీరు హ్యాపీగా మన లావిష్ కలెక్షన్స్కి అయితే విజిట్ చేయొచ్చు. అంటే reasonable prices మంచి డిజైనర్ కాన్సెప్ట్ కావాలి అనుకునే వాళ్ళు కూడా మీరు ఈ షాప్కి అయితే విజిట్ చేయొచ్చు. అంటే ఇది ఇక్కడ బ్రాండ్ మారింది కదండి, ప్రైస్ ఒకటేనా బృందా సారీ? ఓకే, సో ఇది కూడా మనకి త్రీ నైంటీ నైన్కే ఇస్తున్నారు. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇంకో కలెక్షన్ అయితే చూద్దాం. సో ఇందాక మనం చూసింది లకానీ బ్రాండ్లోనే అదొక క్యాడర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి మల్మల్ కాటన్ సారీస్ అంటాం కదా, సో ఆ ఫీల్ అయితే వస్తుంది లకానీ బ్రాండ్లోనే మల్మల్ కాటన్. అండ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ మళ్ళీ బ్రాండ్ అనేది అయితే మారుతుంది అనమాట. కాంతారా సారీస్, సో మల్మల్ కాటన్ సారీ ఫినిష్ అయితే వస్తుంది. అండ్ ఇవి అయితే రేట్ మీకు నాలుగు వందల నలభై తొమ్మిది, ఫోర్ ఫార్టీ నైన్. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇందులో కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. చక్కగా వన్ బై వన్ అయితే పెడుతున్నారు చూడండి. కాటన్ సారీస్ కావాలి, రెడీమేడ్ కలెక్షన్ కావాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా మన లావిష్ కలెక్షన్స్కి అయితే విజిట్ చేయండి. మనం గ్యాప్ తీసుకున్నా కూడా మంచి కలెక్షన్ వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటామండి వీళ్ళ దగ్గర నుంచి. So colours, designs video skip చేయకుండా చూస్తే మంచి కలెక్షన్ అయితే చూడొచ్చు. అలాగే మీకు ఈవెన్ అంటే రెగ్యులర్గా అప్డేట్స్ కావాలి అనుకుంటే చక్కగా వాళ్ళ ఛానల్స్ని కూడా మీరైతే సపోర్ట్ చేయొచ్చండి. వాళ్ళు కూడా షాప్ ఛానల్స్ అనేది ఉంది. రెగ్యులర్ అప్డేట్స్ కావాలి అంటే వాళ్ళకు కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ చూడాలి అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా మన ఛానల్ని కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే పక్కనున్న బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే మీకు వీడియో అప్లోడ్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది. డిజైన్స్ మనకి ఫ్లోరల్ ఉన్నాయి, థీమ్ వైజ్ ఉన్నాయి, క్రీపర్ ఉన్నాయి, లైన్స్ వస్తున్నాయి, మంచి లైట్ డార్క్, సో అన్ని కలర్ షేడ్స్లో అయితే వస్తున్నాయి, చూసుకోవచ్చు. ఏదైనా సరే నాలుగు వందల నలభై తొమ్మిది, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
గుంటూరులో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్ షాప్ విజిట్ చేయొచ్చు. లేదు అనుకునే వాళ్ళకి మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతూనే ఉంది కదా. సో ఆ స్క్రీన్ మీద వస్తున్న నెంబర్కి కానీ ఒకసారి మీరు వాట్సాప్ చేస్తే వాళ్ళు వెంటనే మీకు అవైలబిలిటీ చెక్ చేసి కొరియర్ అయితే చేస్తారండి. సో ఏది కూడా మనకి సిఓడి ఆప్షన్ అనేది అయితే ఉండదు, దయచేసి గమనించండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ అయితే చూసేద్దాం. ఇవన్నీ కూడా నాలుగు నలభై తొమ్మిది, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా. సో చెప్పాను కదండి, ఆల్రెడీ మనకి మీ అందరి కోసం కాటన్ సారీ కలెక్షన్ అయితే షేర్ చేశాను. ఇప్పుడు ఏంటంటే మంచిగా డిజైనర్ బ్లౌజెస్ అంటే ఇది కొంచెం మనకి కలర్ అనేది అయితే చేంజ్ వస్తుంది. సో ఇక్కడ వచ్చేసరికి డార్క్ అండి, ఇంకా మనకి నేరేడు పండు రంగు అంటాం కదా, అలా థిక్ కలర్ అనమాట. బట్ ఇక్కడ మీకైతే బ్రింజాల్లో వస్తుంది, చాలా థిక్ కలర్ బయట అయితే చాలా బాగుంది. ఇదంతా కూడా ఏంటంటే మనకి రా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది and full of thread weaving, ఏది కూడా ప్రింట్ అయితే కాదు, మంచిగా థ్రెడ్ వీవింగ్లో అయితే వస్తుంది. మీటర్ ఇది మొత్తం మీటర్ బిట్ అయితే వస్తుంది. అండ్ మీకు పన్నా కూడా పెద్ద పన్నా అయితే ఉందండి. రేట్ అయితే కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇందులో కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. అంటే మీకు ఈవెన్ తాన్ టు తాన్, ఇప్పుడు మీకు ఏదైనా బుటీక్ ఉందనుకోండి, సో అంటే మాకు ఇలా వన్ మీటర్ చాలండి, మాకు కొంచెం ఎక్కువ కావాలి అంటే ఈవెన్ తాన్ వైస్ కూడా మీకు కావాలంటే బల్క్లో ఇస్తారు. లేదు ఈవెన్ ఏదైనా బ్లౌజెస్కి టాప్ పర్పస్ కావాలి అంటే వన్ మీటర్ టూ మీటర్స్ అయినా అయితే ప్రిఫర్ చేయొచ్చండి. సో ఏదైనా మీకు మినిమం వన్ మీటర్ అయితే ఉంటుంది. బిట్ అనేది వన్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే ఉంటుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా అనమాట. సో డిజైన్స్ చూస్తున్నారా, ఇది రెడ్ మీద మంచిగా ఇట్లా ఫ్లాట్ డిజైన్ అయితే వస్తుంది. ఇదంతా కూడా ఏంటంటే మంచి డార్క్ మెరూన్ మీద సింపుల్గా క్రీపర్ స్టైల్లో అయితే వస్తుంది. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది గోల్డ్ కలర్, గోల్డ్ కలర్ అనేది మనకి ఏ సెట్ అయిపోతుంది అంటే ఏ సారీకి కాంట్రాస్ట్లో కావాలన్నా కూడా చక్కగా డిజైనర్ కాన్సెప్ట్ కింద అయితే వేర్ చేయొచ్చు. ఈవెన్ పట్టు సారీస్, సెమీ ప్యాటర్న్ పట్టు సారీస్ అలా ఉంటాయి కదా, సో అలాంటి వాటికి వేసుకోవాలన్నా కూడా ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్తోని బ్లౌజెస్ డిజైనర్గా చేయించుకుంటే బాగుంటుంది. అలాగే చిన్న పిల్లలకి మనం క్రాప్ టాప్ డిజైన్ చేయాలన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇగో బ్లాక్, బ్లాక్లో మళ్ళీ మనకి ఎల్లో ఉంది, బ్లూ ఉంది, సో గోల్డ్ కలర్, అట్లా త్రీ టు ఫోర్ కలర్ సారీస్కి అయితే వేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంక్ బ్లూ అండి. ఇంక్ బ్లూ మీద కూడా full of gold zari thread అయితే హైలైట్ చేస్తున్నారు. ఓవరాల్గా ఎక్కడ కూడా గ్యాప్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వర్క్ అని ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మనకి గ్యాప్ లేకుండా ఫుల్గా అయితే ఉందన్నమాట బిట్ మీద. కేవలం నూట నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి. చక్కగా ఎట్ ఏ టైం మీరు ఏంటంటే ఒక త్రీ టు ఫోర్ బిట్స్ తీసుకున్నా కూడా మీకు సింగిల్ కొరియర్ ఛార్జెస్లోనే వస్తుంది. ఫ్రెండ్స్, కొలీగ్స్, నైబర్స్ ఎవరైనా ఒకేసారి పర్చేస్ చేసుకుంటే మీకు కొరియర్లోనే అంటే షిప్పింగ్ ఛార్జెస్లో అయితే మీకు మిగులుతుందన్నమాట. బాగుంది. ఇది చూడండి, మనకి ఇంక్ బ్లూ మీద ఫుల్ కాంట్రాస్ట్ వైట్తోని. నెక్స్ట్ ఇలాగే మనకి పికాక్ గ్రీన్ అంటాం కదా, సో అందులోని మనకి ఇట్లా లీవ్స్ డిజైన్.
రెడ్ కలర్ మీద ఎల్లో విత్ బ్లూ కలర్ అయితే హైలైట్ చేస్తున్నారు. దేనికి అదే హైలైట్ అండి డిజైన్ వైజ్ మీరు చూసుకుంటే. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్. బట్ ఏదైనా మీటర్ నూట నలభై తొమ్మిది, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇందులో ఏంటంటే మనకి బ్రొకెట్ స్టైల్లో కూడా ఉన్నాయి. కాదు కాదు, ఇది కూడా థ్రెడ్ వీవింగే ఫుల్గా మనకి జెరీ థ్రెడ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి సీక్వెన్స్ వర్క్ కూడా ఉంది, గోల్డ్ జెరీ ఉంది, సీక్వెన్స్ వర్క్ అయితే హైలైట్ చేస్తున్నారు. నెక్స్ట్ మంచి లెవెండర్, సారీ బ్లూలోని కలనేత షేడ్ వస్తుంది, చూస్తున్నారా ఇలా బ్లూ విత్ పింక్ లానా. Next bottle green. So ఇలా కలర్స్ అయితే మీకు వన్ బై వన్ చూసుకోవచ్చు. నెక్స్ట్ పింక్లో అయితే ఉందండి, పింక్ ఎల్లో విత్ బ్లూలో అయితే హైలైట్ చేశారు. సో చాలా కలెక్షన్ అనమాట. మీకు ఏదైనా డిజైనర్ సారీస్కి బ్లౌజెస్ కావాలి లేదా ప్లెయిన్ సారీస్కి కూడా చక్కగా ఇట్లా ఈ విధంగా మంచి బ్లౌజెస్ అయితే తీసుకుంటే మనకి ఏంటంటే త్రీ టు ఫోర్ సారీస్ వరకు కూడా అయితే యూజ్ అవుతాయండి ఇలాంటి ఫ్యాబ్రిక్స్తో మనం బ్లౌజెస్ డిజైన్ చేయించుకుంటే. సో బుటిక్ వాళ్ళకి the best collection అనమాట. ఈవెన్ కావాలంటే తాన్ టు తాన్ ఉంటుంది, లేదా మనకి క్రాప్ టాప్కి బ్లౌజ్ పర్పస్ మీరు స్టిచ్ చేయించుకోవాలి అంటే సో ఇలా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఎట్ ఏ టైం అన్నీ కావాలన్నా తీసుకోండి, లేదా ఒక three to four bits at a time తీసుకుంటే షిప్పింగ్ అనేది మనకి సింగిల్ కొరియర్లో అయితే వస్తుంది. ఒకటి ఒక బ్లౌజ్ వన్ మీటర్ అయితే ఉంటుందండి, నూట నలభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఒకసారి చూసేసండి. అంటే మీకు పన్నా పెద్దదనే చెప్పాను కదా, ఇదిగో చూడండి ఎగ్జాక్ట్గా మనకి ఇట్లా వన్ మీటర్ అయితే వస్తుంది చక్కగాన పెద్ద పన్నాతోని. ఇంత పెద్ద పన్నా బిట్ కూడా మనకి కేవలం వన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇంకా సో చూసారు కదండి ఈ రోజు కలెక్షన్ అయితే మంచి కాటన్ సారీ కలెక్షన్ షేర్ చేశాను. అలాగే డిజైనర్ కాన్సెప్ట్ మంచి బ్లౌజ్ ఫ్యాబ్రిక్స్ అయితే కూడా మన లావిష్లో అయితే అవైలబిలిటీ ఉంది. అండ్ ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అన్నది మీరు నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. నెక్స్ట్ ఇంకో వీడియో అయితే కలుసుకుందాం. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.